Welcome to VRM media breaking news. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కి నిరసన సెగ. కార్మిక సమస్యలపై ఈశ్వర్ని నిలదీసిన మహిళా కార్మికురాలు. ఈశ్వర్ బంధువులకే న్యాయం చేసి వందలాది మంది మహిళా కార్మికులకు అన్యాయం చేశారని కొప్పుల ఈశ్వర్పై తిరగబడ్డ మహిళా కార్మికురాలు.
ఎలక్షన్ కోడ్ ముందు మాట్లాడలేరు.
చెయ్యరు.
ఎందుకు చేయరు?
ఎలక్షన్.
మరి ఎలక్షన్ ముందు మాట్లాడలేదు.
ఒక ఫోటో అయితే దిగుదాం, తర్వాత మాట్లాడదాం.
ఆ? రోజు పని ఎంత వర్క్ లోడ్ జరుగుతుంది మీకు? ఆ? మరి ఎవరు వచ్చి మాట్లాడతారు? ఎవరు వచ్చి మాట్లాడతారు? ఎవరు వచ్చి మాట్లాడతారండి?
మేము మాట్లాడతాం.
బదిలీలు మాత్రం చేయడం మంచిగా నేర్చుకున్నారు. బదిలీలు చేయడం.
ఏం మాట్లాడతాం? మేము మాట్లాడతాం.
ఏ డివిజన్లో లేదు 50 మంది మహిళలను మీరు ట్రాన్స్ఫర్ చేసిర్రు. వినబడుతుందా?
ఎవరు చేసారు?
వినబడుతుందా?
యూనియన్ లేదు కదమ్మా, ఓడిపోయింది కదా, వాళ్ళు లేరు కదమ్మా.
వినబడుతుందా?
ఎవరిని అడుగుతున్నారు? ఏంటిది అది? ఏంది?
అప్పుడు ఎవరు అధికారంలో అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
అదేనమ్మ పద్ధతి.
స్వప్న, ఎవరు?
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
ఎవరు?
అన్ని తెలుసు మాకు. అన్ని తెలుసు.
అందరికి తెలుసు. అందరికి తెలుసు.
ఒక్కొక్క అమ్మాయి ఎంత కష్టపడుతుంది. ఎవరు వచ్చి ఇది వచ్చింది, అది వచ్చింది అనుకుంటా వస్తున్నారు.
ఉద్యోగాలు ఎవరు
అయిపోయిందానే?
మీకు మీకు ఎవరు మేలు చేస్తారు అనుకుంటా?
ఉద్యోగాలు ఎట్లా వచ్చినాయి? ఇటు స్వప్న.
నువ్వు ఏవా? నువ్వు ఏవా?
ఉద్యోగాలు
నువ్వు యూనియన్ లీడర్వేగా ఇప్పుడు.
వాళ్ళకంటూ పర్మనెంట్ ప్లేస్ ఇచ్చిర్రా? వందలు మాట్లాడుతుర్రు. ఒక్కొక్కరు అబ్బాయిలు ఎంత చిందరవందర మాట్లాడుతుర్రు.
అదే.
మనోభావాలు దెబ్బతింటున్నాయి మాకు ఇక్కడ. అమ్మాయిల మనోభావాలు దెబ్బతింటున్నాయి.
ఓకే, దానికి సంబంధించి దాంట్లో మొట్టమొదటి భాగస్వామ్యం మాది.
వర్క్షాప్ ఉన్న వాళ్ళు మమ్మల్ని ఎందుకు తీసిర్రు? ఎందుకు తీసిర్రు? దేన్ని తీసిర్రు?
మొట్టమొదటి భాగస్వామ్యం ఉంటుందమ్మా.
దేన్ని తీసిర్రు? ఎంతెంత మంది కళ్ళు తిరిగి పడిపోతుర్రు. బయట వర్క్ చేయగలుగుతుర్రా మీరు?
నువ్వేంటిది?
ఎవరు అర్థం చేసుకుంటారు? ఏసీ రూమ్లలో ఉండగానే అయిపోతుందా?
స్వప్నమ్మా.
ఏసీ రూమ్లలో ఉండగానే అయిపోతుందా?
ఎవరు ఎవరికి తెచ్చిర్రు ఉద్యోగాలు? ఎందుకు ఇచ్చిర్రు? నువ్వెట్లా వచ్చిర్రు?
ఏం ఏర్పడుతుంది మీకు? ఏం ఏర్పడుతుందండి? ఫ్యాన్ల కింద కూర్చోండి మీరు. ఏం 45 సంవత్సరాలు కార్మికులు తిరుగుతాడు కానీ మీ కుటుంబ సభ్యులు పేర్లు చెప్పుకొని బయట ఉంటారు.
లేదమ్మా, మేము ఉద్యోగులమే.
మీ కుటుంబ సభ్యులు.
మరొక న్యూస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి VRM media channel.